నమస్తే అందరికీ. వామ్మో, రోజు రోజుకి సలెట్లా పెరుగుతుందో ఉల్లిగడ్డ రేట్లు కూడా గట్లనే పెరుగుతున్నాయి కదుల్లా. పాత ఉల్లిగడ్డ అయితే సెంచరీకి దగ్గర అయింది, కొత్త 60-70 నడుస్తున్నాయట. గంత రేటు పెట్టి ఉల్లిగడ్డలు కొనలేక ఆన్లైన్లో ఫుడ్ డెలివరీ ఆర్డర్ ఇచ్చిన ఒక ఆయన భయ్యా ఎక్స్ట్రా ప్యాజ్ లావో అన్నట్టే ఎక్స్ట్రా ఆనియన్ ప్లీజ్ అని రిక్వెస్ట్ పెట్టిండట. గిది చూసి గా ఫుడ్ డెలివరీ యాప్ వాళ్ళు నవ్వుకొని నిజంగానే ఎక్స్ట్రా ఉల్లిగడ్డలు కోసి పంపిర్రట. సరే, అది అట్లా పెడితే ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన అన్నీ ఒక్కొక్కటి అరుచుకుందాం. తెలంగాణ సర్కారు బల్లల్లా హాస్టల్లల్లా ఫుడ్ పాయిజన్లు గాకుంటేనే వార్త అన్నట్టు అయిపోయింది పరిస్థితి. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నట్టు ఎంత చెప్పినా హాస్టల్లో నడిపించే సిబ్బందోళ్ళ తీరైతే మారతలేదుల్లా. గదే ముచ్చట మీద మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ సారు ఎట్లా గరమైండో చూడుర్రి.
మన పిల్లలు ఎట్లయినా ఈ సర్కారీ బల్లాల చదివేది లేదు, మనం ఎట్లయినా ఈ తిండి తినేది లేదు. ఈ బీద పోరగాళ్ళకు పెట్టే తిండి ఎట్లుంటేంది, మనల్ని వాళ్ళు అడిగేది ఏంది అన్నట్టే తెగించినట్టున్నది హాస్టల్లల్లా బల్లల్లా ఉండే కొందరి సిబ్బందుల వ్యవహారం. లేకుంటేంది, పిల్లలకు తిండి జర మంచిగా వండి పెట్టాలి, మాడన్నం నీళ్ళ షారు కాకుండా పద్ధతిగా వండి పెట్టురని ఎంత మొత్తుకున్నా ఇనవడ రానోళ్ళ ముంగట శంఖం ఊదినట్టే అవుతున్నది కదా. సీమ గుట్టినట్టన్నా అనిపిస్తలేదు కొందరు సిబ్బందులకు. చూడరాదురి, మునుగోడు నియోజకవర్గంలో ఉన్న సర్కారు హాస్టల్ల చెకింగ్కు పోయిండు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు. ఇక మాడు వాసన వచ్చిన అన్నం చూసి గిట్ల గరం అయిపోయిండు.
మొత్తం కాటిపోయిందమ్మా. కాటు పోయినట్టు వాసన వస్తుంది. అరే కాటు పోయింది, వాసన భలే చెప్తున్నాయి.
కాటు పోయిందమ్మా, క్లియర్ బయటకు వస్తుంది వాసన. ఇది కాటు పోయింది చూడు, క్లియర్ బయటకు వాసన వస్తుంది.
అవి కొంచెం కొత్త బియ్యం సార్.
అగోనట కొత్త బియ్యం అట, అందుకే మాడిందట. ఈ సీజన్లో కొత్త బియ్యం అప్పుడే ఏడికెళ్ళి వచ్చినాయమ్మా, మాట్లాడితే మీనింగ్ ఉండాలి. ఒకవేళ కొత్త బియ్యమే అయితే అన్నం ఉగ్గుగ్గు అవుతుంది కానీ అన్నం అంతా మాడుతాది అని సారు గదిరిచ్చే వరకు కుయిక్కు అనకుండా నోరు మూసిరంతా. ఇక మళ్ళీ బయటకు వచ్చి సార్ ఇంత పెరుగు నోట్లేసుకొని చూసి తుపుక్కు అని ఉంచిండు. ఏందమ్మా గింత పులగా ఉన్నది, ఇది ఎవరన్నా తింటారు, నువ్వు తినిసూడు ముందుగాలని వార్డెన్ మేడానికి ఇస్తే నేను తినను పో అని చేయి చాపలే. ఇక వెనక పంటున్న సిబ్బంది ఆమె వచ్చి ఇంత నాలుక మీద పెట్టుకొని చూసిందగో.
మళ్ళీ మాట్లాడకండి, చెప్పిన చూడు, టేస్ట్ చూడు, పుల్లగా ఉందా లేదా?
పుల్లగానే ఉంది, మంచి గట్టి పుల్లగా ఉంది. పుల్లగా పాలే డూప్లికేట్ అది.
సార్, ఎండాకాలం అయితేనే మార్నింగ్ తోడేస్తాం సార్. ఇప్పుడు చలికాలం కదా, నైట్ లేపుతాం.
మీరు ఏం చేస్తారో పెరుగు గట్టిగా ఉండాలి, ఇట్లా ఉండొద్దు.
చూడురి వాళ్ళేసి అంటారు, మరి పోరగాన్లు ఎట్లా తింటారు అనుకున్నారు. ఇప్పటి సంది మీ తీరు మార్చుకోవాలి, ఏదైనా సరే పిల్లలకు మంచిగా వండి పెట్టాలి. నిర్లక్ష్యంగా ఉండి మమ్మల్ని ఎవ్వరు ఏం అనలేరు అన్నట్టు ఉంటే మాత్రం మంచిగా ఉండదని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయిండు సారు. గిన్నిగనం చెకింగులు అవుతున్న పెద్ద ఆఫీసర్లు లీడర్లు వస్తారని భయం కూడా లేకుండా ఇంకా గట్లనే వండి పెడుతురు అంటే ఇక వీళ్ళని ఏమనుడు ఎట్లా మారుతారు అని ఫీల్ అవుతున్నారట పాపం బాధిత పిల్లగాళ్ళ తల్లిదండ్రులు.
లంచాలు తీసుకునే ఏ గవర్నమెంట్ శాఖ అధికారులైనా గీ పనికి గింత అని హోటళ్ళల్లో మెనూ కారెట్ పెట్టినట్టు రేట్ కారెట్ ఫిక్స్ చేయరు. వచ్చే కస్టమర్ను బట్టి, చేయాల్సిన పనిని బట్టి ఎంత లంచం తీసుకోవాలనో డిసైడ్ చేస్తుంటారు. ఇక జర బతిమ్లాడో పతార చూపెట్టో కోషిష్ చేసో ఎంతో అంత డిస్కౌంట్ చేస్తుంటారు. అయితే గా అంబేద్కర్ కోనసీమ జిల్లా వైద్య శాఖలో గట్ల కాదుల్లా, ఏ పనికి ఎంత లంచం ఇయ్యాలే అనేది ఫిక్స్డ్ రేటు పెట్టి లంచాల పట్టికనే తయారు చేసిరట. చూద్దాం పారి ఏ పనికి ఎంత తీసుకుంటున్నారో.
అబ్బా ఎంత అడ్వాన్స్ ఉన్నారు ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైద్యశాఖ అధికారులు అయితే. లంచాల ముచ్చట్ల ఇప్పటిదాకా దేశంలో లేని, కాదు కాదు దునియాలో లేని కొత్త ట్రెండ్ను ఫాలో అవుతున్నారట. డిపార్ట్మెంట్ల అంతర్గతంగా ఉద్యోగులకు ఏ పని కావాలన్నా ఆ పనికి ఎంత లంచం అనేది ఫిక్స్డ్ రేట్లు పెట్టిరట. ఇక వరుస పెట్టి చూస్తుండ్రు, మేము చెప్తున్నాం. మెడికల్ ఆఫీసర్లు, ఎమ్మెల్హెచ్పి, స్టాఫ్ నర్సు ఇసొంటి కొత్త రిక్రూట్మెంట్ల కోసం మూమెంట్ ఆర్డర్లు కావాలంటే 1000 రూపాయలు, ఎస్ఆర్ తెరవాలంటే 5000, ఇంక్రిమెంట్ ప్రొసీడింగ్కు 2000, ప్రొబేషన్ డిక్లరేషన్కు 15,000, ప్రసూతి సెలవు ఆమోదం కోసం 3000, రిటైర్డ్ ఉద్యోగి ఇంక్రిమెంట్లకు 4000, సరెండర్ లీవుల మంజూరు ఆర్డర్ కావాలంటే 300, కాంట్రాక్టు ఉద్యోగుల కొనసాగింపు ఆర్డర్ కోసం 500. ఇట్లా డిపార్ట్మెంట్ల ప్రతి ఒక్క పనికి ఫిక్స్డ్ లంచాల రేట్లు పెట్టిర్రు. ఇక అక్కడి అధికారిక వాట్సాప్ గ్రూప్లలో ఈ రేట్ల కారెట్లు చక్కర్లు కొడుతున్నాయట. ఈ నడమ అడ్డగోలుగా దోపిడీ ఏం లేదు, 300కెళ్ళి 15,000 దాకా పనిని బట్టి చాలా రీజనబుల్గానే పెట్టిర్రు రేట్లు కూడా. ఇదేంది గిట్ట కూడా వసూలు చేస్తున్నారా అని ఇవ్వాలన్న ఆశ్చర్యపోయి అడిగితే డిఎంహెచ్ఓకు పై అధికారులకు ఇయ్యాలి అని చెప్తున్నారు. అవు సారు మీకే ఇయ్యాలని చెప్తున్నారట. మరి రేట్లు ఫిక్స్ అయినా ఏమైనా డిస్కౌంట్లు గిట్ల ఏమైనా ఇస్తారా, ఏం సంగతి?
మెటర్నిటీ నా లీవ్ నా దగ్గర తీసుకొస్తారండి. నా కింద మా ఒక మెడికల్ ఆఫీసర్ది నా దగ్గర తీసుకొస్తారు. మెడికల్ ఆఫీసర్ షీట్ చూస్తే క్లర్క్ అది ప్రాసెస్ చేసి తీసుకొస్తారు, నేను సైన్ చేస్తాను. ఎవరైతే తీసుకున్నారో ఆ తీసుకున్న క్లర్క్స్ మాత్రం డెఫినెట్గా యాక్షన్ ఉంటుందండి. అది ఎవరు సమర్థనీయం కాదు, సమర్థించరు కూడా.
ఇన్నరా పాపంకి డిఎంహెచ్ఓ దుర్గారావు సార్ పేరు చెప్పుకొని లంచాలు దండుకుంటున్నారట. నాకేం తెలియదు, నేను ఇవ్వల్తానా పైసా తినలే, నేను కూడా మొన్న వాట్సాప్ గ్రూప్లోనే మీ లెక్క చూసినా అంటుండు సారు. గంజాయి వనంలో తులసి మొక్కల లెక్క ఓ ఇద్దరు ముగ్గురు క్లర్కులు ఈ పని చేసినట్టు సార్ నజర్లో పడ్డదట. మరిగా అసలు దొంగోడెవడో దొరోడెవడో గాని హోటల్లో మెనూ కారెట్లు పెట్టినట్టు, కిరాణా దుకాణంలో ధరల పట్టిక పెట్టినట్టు, గవర్నమెంట్ ఆఫీసులలో పనులకు కూడా లంచాల రేట్ల కారెట్లు ఫిక్స్ చేసి ఒక కొత్త ట్రెండ్ను క్రియేట్ చేసి చరిత్రకారులు అయ్యిర్రు అంబేద్కర్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అయితే కదా. చాలా మంచోళ్ళు ఉన్నారు, అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచకుండా ఫిక్స్డ్ రేట్లు పెట్టిర్రు పుణ్యాత్ములు. మరిగా ఈ ట్రెండ్ మంచిగుందని కతిమ శాఖ వాళ్ళు ఎవరన్నా ఫాలో అవుతారో ఫ్యూచర్లో చూడాలి.
అడవి పంది చేని మేసిపోతే మేక షౌలు కోసిర్రట. ఆగో గట్లనే ఉంటుంది కొందరి పనితనం. ఎట్లంటే బొబ్బిలిల కారేసుకొని తిరిగితే విశాఖపట్నంలా హెల్మెట్ పెట్టుకోలేదని చాలను పంపేటంత ఈ స్మార్ట్ ఉంటారు చాలను పంపేటోళ్ళు.
భలే ఇచ్చంత్రాల ముచ్చటైంది కదా విజయనగరం జిల్లా బొబ్బిలికాడ. రోహిణి అనేటామెకు సెప్టెంబర్ 2 తారీఖు నాడు మీరు హెల్మెట్ పెట్టుకొని కారు నడపలేదని విశాఖపట్నం పోలీసు వాళ్ళ నుంచి 135 రూపాయల చలాన్ వచ్చిందట. అగో అయితే గీత సీటు బెల్ట్ పెట్టుకోలేదని ఫైన్ రావాలి కానీ హెల్మెట్ లేదని ఫైన్ వేసుడేందని, అది కూడా బొబ్బిలిలో నా ఇంట్లున్న కారుకు విశాఖలో హెల్మెట్ లేదని చలాన్ వేసుడేందని పరిశాన్ అయిందట. ఏహే ఏదైనా మిస్టేక్లా రావచ్చని లైట్ తీసుకున్నదట. మళ్ళీ అక్టోబర్లో అట్లనే మెసేజ్ వచ్చిందట చలాన్ కట్టమని. ఇప్పుడు నవంబర్లో కూడా మీ పెండింగ్ చలాన్ కట్టమని వరుస పెట్టి మెసేజ్లు వస్తుండే వరకు అనుమానం వచ్చి అప్పుడు చలాను డౌన్లోడ్ కొట్టి చూస్తే ఏమున్నది అప్పుడు తెలిసింది అసలు సంగతి. ఈమె కారు నెంబరు 8471 అయితే ఆ బండి నెంబరు 8417. కానీ చలాను పంపేటప్పుడు ఆ ఆపరేటర్ ఎవరో కానీ 8471కు బదులు 8417 అని రాంగ్ నెంబరు కొట్టిండు. ఇక ఆ కారామకు చలాన్లు మెసేజ్లు పోతున్నాయి. పోలీస్ స్టేషన్ల చలాన్లు పంపే సిబ్బందుల నిర్లక్ష్యానికి మాకు మనశ్శాంతి లేకుండా అయిపోయింది ఇప్పుడు అని పాపం బాధితురాలు బాధపడుతున్నది. మరి ఇప్పటికన్నా పోలీసు వాళ్ళు ఆ కారు మీద వేసిన ఫైన్ తీసేస్తారో లేదో చూడాలి. లేకుంటే విశాఖ పోలీసు వాళ్ళు కార్లకు కూడా హెల్మెట్లు పెట్టుకోలేదని చలాన్లు పంపుతారని జనం ఎడ్డియకుండానైతే చూసుకోరు మరి.
కొన్నిసార్లు దొంగతనాలు జరిగిన తరిక చూస్తే వీళ్ళేం ఖతర్నాక్ దొంగలమ్మా, ట్రైనింగ్ తీసుకున్నట్టు ఎంత పర్ఫెక్ట్గా చేసిర్రు అనిపిస్తుంది. అయితే ఏదో మాట వరుసకు అట్లా అంటాం కానీ నిజంగానే దొంగలకు ట్రైనింగ్ ఇచ్చే కాలేజీలు స్కూళ్ళు ఉంటాయా? ఉండయి కదా. కానీ ఉన్నాయి, నిజంగానే దొంగల కాలేజీలు స్కూళ్ళు ఉన్నాయటగా మధ్యప్రదేశ్లో. ఆడికెళ్ళి మన హైదరాబాద్లో దిగి పని మొదలు పెట్టిరు కూడా. కానీ బ్యాడ్ లక్, పర్ఫెక్ట్గానే చేసినా కూడా పట్టుబడ్డారు రంగారెడ్డి పోలీసు వాళ్ళకు.
ఇగో రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ గీ దొంగోడు అసొంటి దొంగల కాలేజీలకెళ్ళి బయటకు వచ్చిన బ్యాచోడేనట. మొన్న నవంబర్ 14 తారీఖు నాడు రంగారెడ్డి జిల్లా బ్రాహ్మణపల్లిలో ఉన్న గీ ట్రాంక్విల్ రిసార్ట్లో జరిగిన పెళ్లిలా ట్రైనింగ్ స్కిల్స్ చూపెట్టిరట. ఆడికెళ్ళొచ్చిన నలుగురు దొంగల బ్యాచు. ఇక అందులో ఒక మైనర్ దొంగ పిల్లగాడు, ఇంకో ముగ్గురు సీనియర్ ముదురు దొంగలు ఉన్నారట. మొదలు పిల్లగాన్ని ఎంటేసుకుని ఒకడు లోపలికి వస్తాడట. ఇక ఇంకో ఇద్దరేమో కార్ల పార్కింగ్ కాడ వెయిటింగ్ చేస్తుంటారట. ఇక పేరంటంలా ఎవ్వరికి అనుమానం రాకుండా 2-3 గంటలు మందిలో మంది లెక్క సుట్టపోలే లెక్క కలిసిపోయి ఏవో ఇంపార్టెంట్ పనులు జగబెడుతున్నట్టు కటింగ్ ఇస్తారట. ఇంతలోనే ఎవరిని టార్గెట్ చేయాలని డిసైడ్ చేసుకుని సందు దొరకంగానే పోరడు సటుక్కున మాయం చేస్తాడట. ఇయో ఈ దొంగ పోరడిని చూడు, కాళ్ళ పిల్లి కలే తిరిగినట్టే పెళ్ళోళ్ళ దగ్గర సుట్టపోల పిల్లగాని లెక్కనే స్టేజ్ మీద వాళ్ళ నడిమిట్లనే ఎట్లా తిరుగుతుండో. ఇట్లా స్టేజ్ మీద అటు ఇటు తిరుక్కుంటా తిరుక్కుంటేనే పెళ్లి పిల్ల తల్లి సంకకేసుకున్న బ్యాగును సట్న మాయం చేసిండట. పిల్లోళ్ళ తండ్రి పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇస్తే సీసీ కెమెరాలన్నీ జల్లడబడితే ఈ పిల్లగాడే చేసిండన్న సంగతి సమజైంది. పిల్లగాన్ని ఎంటొచ్చినోడు బయట కార్ల కూర్చున్న వాళ్ళందరినీ గుర్తుపట్టిరట. సేమ్ ఇట్లనే మళ్ళా మొన్న ఇంకో పెళ్లి కాడ స్కెచ్ చేస్తే దొరకబట్టిరట. మహేశ్వరం డీసీపీ మేడం చెప్తుంది.
సాగర్ రోడ్లో ఫంక్షన్ హాల్స్లో ఒక అఫెన్స్ చేద్దామని చెప్పేసి తిరుగుతున్న క్రమంలో మళ్ళీ మన టీము ఒక నలుగురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుందామన్న ప్రయత్నంలో ఇద్దరు అక్కడి నుంచి ఇమీడియట్గా పారిపోయారు. సో మనకి అదుపులోకి మాత్రం అరుడా అని చెప్పేసి ఇతను గుల్కేడ్ విలేజ్, రాజ్గర్ స్టేట్, రాజ్గర్ డిస్ట్రిక్ట్, మధ్యప్రదేశ్. తర్వాత ఒక మైనర్ అబ్బాయి.
అయితే ఈ బ్యాచ్ అంతా మధ్యప్రదేశ్కి వెళ్ళి దిగిన దొంగల బ్యాచ్ అట. వీళ్ళని జాడ దొరకబట్టుకొని పోతే అక్కడి రాజ్గఢ్ జిల్లాలో ఒక 3 ఊర్లల్లా జనాలందరికీ దొంగతనమే ప్రధాన వృత్తి అట. అంతేనా మేడం?
అక్కడ ఈ 3 విలేజెస్కి సంబంధించి మనకి కొంచెం ఆశ్చర్యకరమైన విషయాలు ఏంటంటే 3 విలేజెస్లో ఆల్మోస్ట్ 5,000 to 6,000 house holds ఉంటారు. వీళ్ళ యొక్క కంప్లీట్ వృత్తి ఏంటంటే రైట్ ఫ్రమ్ పోస్ట్ ఇండిపెండెన్స్ దగ్గర నుంచి కేవలం దొంగతనాలు చేయడం మాత్రమే వృత్తి.
ఇన్నరా దొంగలకు కూడా ట్రైనింగ్ సెంటర్లు ఉంటాయా అని పోలీసు వాళ్ళే పరేషాన్ అయ్యారట. మరి ఈ ముచ్చట మధ్యప్రదేశ్ సర్కారు వాళ్ళకి తెలియకుండా వచ్చినా తెలిసినా సర్కారు మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడి బతుకుతున్నందుకు చూసి ఎంకరేజ్ చేస్తున్నారా, లేదంటే మన రాష్ట్రంలో తప్పితే బయటి రాష్ట్రాలలో మీ ఇష్టం ఉన్నట్టు దొంగతనాలు చేసుకోపోరి అని కండిషన్ పెట్టి పంపిస్తుర్రా అన్నదే అర్థం కాని చిత్రం. అంటే
ఇంటోడే దొంగలల్లా కలిసిండన్నట్టు పోలీస్ అయినా దొంగలల్లా కలిసిపోయి దొర లెక్క గంజాయి దందా చేసిండు. 4 పోలీస్ స్టేషన్లను షేక్ చేసిండు. పోలీసోడే గజ దొంగ అయితే ఎట్లుంటుందో పోలీసోళ్ళకే రుచి చూపించిండు. ఆఖరికి దొరికిపోయిండు. అది ఎట్లా అన్నది చూడుర్రి మీరే.
దొంగోడే పోలీసోడైతే ఎట్లుంటదో సూచించిన ముచ్చటిది. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి పోలీస్ స్టేషన్ల కోర్టు కానిస్టేబుల్గా కొలువెలుగా పెడుతున్నాడు రవి అనే కానిస్టేబుల్. అయితే ఏడాది కింద ఎల్కతుర్తి పోలీసోళ్ళు గంజాయి పట్టుకొని సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో దాసిరట. అయితే ఆ దాసిన గంజాయిల సగం రెండో కంటికి తెలియకుండా నొక్కేసి ఇంట్లో దాచిపెట్టుకున్నాడు ఈ కానిస్టేబుల్. దొంగను దోస్తే దాదు లేదు, ఫిర్యాదు ఉండదనుకున్నాడు. ఈ గంజాయిని ఇక యూత్ పోరగాళ్ళకు అమ్ముకుంటా పైసలు సంపాదించుడు పెట్టిండట. సీన్ కట్ చేస్తే నర్సంపేటల యాంటీ డ్రగ్స్ టీం వాళ్ళు ఈ నడుమ చెకింగులు చేస్తుంటే గంజాయి అమ్ముతున్న పోరగాళ్ళు పట్టుబడ్డారట. మీకు ఈ గంజాయి ఏడికెళ్ళి వస్తున్నదిరా అని చెప్పి వాళ్ళ స్టైల్ అరుచుకుంటే మీ కానిస్టేబులే సార్ మాకు అమ్మిండు అని చెప్పే వరకు పోలీసు వాళ్ళే కంగు తిన్నారట. ఆ కానిస్టేబుల్ ఎవడా అని ఎంక్వైరీ చేస్తే ఎల్కతుర్తిలో డ్యూటీలుగా పెడుతున్న రవిగాడే అని తేలిందట. ఇంట్లోనే గంజాయి దాచిపెట్టి వరంగల్ ఉమ్మడి జిల్లాల చాలా మంది పోరగాళ్లకు గంజాయి అమ్ముతున్నారని ఇక పోలీసు వాళ్ళు ఆధారాలతో సహా దొరకబట్టిర్రు. ఇక ఆయన ఇంటి మీద రైడింగు చేసి 3 కిలోల గంజాయి సీజ్ చేసి రిమాండ్కు పంపిర్రు. ఇప్పుడు చూడు ఎట్లున్నదో కథ. దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు పోలీస్ అయినే గంజాయి దందా చేస్తున్నాడంటే డిపార్ట్మెంట్ పరువును గా తీర్ల నిలబెడతందుకు తనలాడుతున్నాడు అన్నట్టు ఈ కాకి.
అవులా, ఒక మనిషికి ఒక రోజు తిండి ఖర్చు ఎంత అవుతుంది? పొద్దుగాల నాష్టా, పగటికి బువ్వ, రాత్రికి మళ్ళీ ఒక రొట్టెనో అన్నమో ఏదో అంత అంత కలిపి 3 పూటల 600-700 ఖర్చు అవుతుంది కావచ్చు. ఇక రిచ్ కిడ్ తినే హైఫై తిండి అయితే రోజుకు లక్షనో 2 లక్షలో, ఇంకా ఎక్కువ అంటే ఓ 10 లక్షలో ఖర్చు అవుతుంది కావచ్చు. కానీ గా అమెరికాలో ఒక ఆయన 52 కోట్ల ఇలువగల తిండి తిన్నాడుల్లా. అది కూడా ఒక్క రోజంతా కాదు, ఒక్క నిమిషంలో తిన్నాడు. చెప్తే నమ్మబుద్ధి అయితలేదు కదా. అయితే చూడుర్రి గా తిండేందో.
అగో ఏదో 52 కోట్ల రూపాయల తిండి తిన్నాడు ఎవలో అన్నారు, మరి గీనెవలో ఒక అరటిపండు తినేది చూపెడుతున్నారేంది అని కన్ఫ్యూజన్లో పడేరు. మీరు చూసేది మేం చెప్పేది రెండు ఒకటే. ఇగో ఈయన తినే పండు ఖరీదు అక్షరాల 52 కోట్ల 50 లక్షలట. అగో గంతగనం ఏం పాడైంది దీనిలా, ఒక్క అరటిపండుకు 52 కోట్ల అనంటే అవు మళ్ళా ఇది అసొంటి ఇసొంటి ఆల్తు ఫాల్తు అరటిపండు కాదు, కమేడియన్ బనానా అని పేరు పడ్డ కాస్ట్లీ అరటిపండట. మౌరీజియన్ కాటెలాన్ అనే ఇటలీ ఆర్టిస్టు మెదడును కరిగిచ్చి ఆలోచించి సృష్టించిన కళాఖండమట ఇది. అంటే పెన్ను పెట్టి గీసింది లేదు, పెన్సిల్ పెట్టి చెక్కింది లేదు, రంగులద్దింది అంతకంటే కాదు. ఓ అరటిపండుకు టేప్ అంట పెట్టి దాన్ని ఒక తెల్ల రంగు చెక్క ఫ్రేమ్ మీద పెట్టి దానికి టేపుడు బనానా, కమేడియన్ బనానా పేర్లు తలిగిచ్చి ఇసొంటి ఇచ్చంత్రాల కళాఖండాలను వేలంపాట పెట్టే గీ సోత్బీ కంపెనీలకు అంటగట్టిండు. ఇక దాన్ని మొన్న గీ చైనా కరడుపతి జస్టిన్ సన్ అనేట ఆయన అర్రాజు పాటల పోటీ పడి పాట పాడి కొనుక్కుండు. ఇక అంత ఖరీదు పెట్టి కొన్నోళ్ళకు కొత్త మురిపం ఉంటది కదా, ఓ నాలుగొద్దులు అట్లా ఊరగ పెట్టుకొని మురుస్తాడేమో అనుకున్నారు. కానీ మనోడు అప్పటికప్పుడు తొక్క తీసి కసపిస నవిలి తింటనే ఉండు. ఎట్లుంది అని మైకిచ్చి అడిగితే ఏముంది, మామూలు అరటిపండు కంటే జరత కమ్మగా ఉంది అని చెప్పిండు. గీంత దానికి 52 కోట్లు ఖర్చు పెట్టిండా అని సోట్లు పెట్టిరు చూసిన వాళ్ళంతా. ఆ పండమిన అరటిపండ్ల బండి ఆయన కూడా అదే అన్నాడట. అరే నీ వీళ్ళేమైనా పిచ్చోళ్ళ, అరటిపండ్ల రేట్లు తెలియనోళ్ళ, వేరే గ్రామంలోకి వెళ్ళి వచ్చిర్రా అని నవ్వుకుండట. కానీ ఎవరు పిచ్చి వాళ్ళకి ఆనందం అన్నట్టు అదో వేరే లోకంలో బతుకుతుంటారు గిసొంటి అర్రాజు పాటలు పెట్టి వస్తువులు కొనుక్కునేటోళ్ళు కొంతమంది అయితే.
వారేవా, ఉపాయం గల్లోళ్ళు ఊర్లోనే వెళ్తారట. గట్లనే మంచిగా ఇక్మత్ చేసిర్రు గా భువనగిరి మున్సిపాలిటీలా కొందరు యూత్ పిల్లగాళ్ళు. మా వాడకట్టకు లైట్లు వస్తలేవు, మా గల్లీలా మోరీలు సాఫ్ చేస్తలేరు, చెత్త చెదారమంతా పేరుకపోతుంది అని మున్సిపాలిటీలకు ఎన్ని మాటల మొరబెట్టుకున్నా షేవు మీద పేను వారనట్టే చేస్తున్నారట. ఇక గిట్లయితే కాదని మంచిగానే సురుకులు పెట్టిర్రు గీ ఫ్లెక్సీల ఐడియాతోటి.
ఇగో గీ ఫ్లెక్సీ ముచ్చటే చెప్పేది. భువనగిరిపట్నం మున్సిపాలిటీల రామ్నగర్ యూత్ అసోసియేషన్ వాళ్ళ పేరు మీద పెట్టిర్రు. గౌరవనీయులైన పురపాలక సంఘం కమిషనరు, చైర్మన్, కౌన్సిలర్ గారికి 5వ వినతి. అంటే మునుపు 4 మాటలు ఇచ్చినట్టు అయితే. 1, పురపాలక సంఘానికి కూతవేటు దూరంలో ఉన్న 8వ వార్డు కాలనీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి దిక్కు లేదు. 2, బయట ఉన్న బొల్లేపల్లి మురుగును శుభ్రం చేస్తామని బయలుదేరిన మీ వివక్షను ఏమనాలో మీరే చెప్పాలి. అంటే కూట్లే రాయి తీయరానోడు ఏట రాయి తీస్తా అని ఓడన్నట్టు. ఇక పాయింట్ నెంబర్ 3, రక్తంతో కట్టిన పన్నులు మావి. పలుమార్లు విన్నవించినా పలకని పురపాలక గణం ఓట్లు వేసినందుకు మేము సిగ్గుపడాలా, మరి పనులు చేయనందుకు మీరా, అంటే మీరు సిగ్గుపడాలా అన్నట్టు అనిట్లా సమస్యల మీద పట్టిపరవలేనట్టు ఎత్తున్న మున్సిపాలిటీలకు గౌరవనీయులైన అని సంబోధించుకుంటా మర్యాదగానే సూట్లు పెట్టిరు అక్కడి యూత్ పిల్లగాళ్ళు. ఏ ఊళ్ళోనైనా ఏ మున్సిపల్ పట్టణంలోనైనా ఈ సమస్య కామన్గా ఉండేదే. అయినా నాకేందన్నట్టు మొద్దు నిద్రపోయేటోళ్లకు ఈ రకంగా ఫ్లెక్సీ పెట్టి సురుకులు పెట్టడే కొత్త ముచ్చటంటే. మరిగా ఈ చూసన్నా పెండింగ్లో పడ్డ పనులు ఏమన్నా ముంగట వేసుకుంటారో, లేదంటే ఆ పెంట అంతా ఎత్తుకొచ్చి మున్సిపల్ ఆఫీస్ ముంగట డంపు చేసేదాకా చూస్తారో భువనగిరి మున్సిపాలిటీ వాళ్ళ పాలక అధికార గనులు. ఇదివరకు అట్లా మస్తుగా జరిగినాయి, మరి చూడాలి ఏం చేస్తారో.
నిందియాల కండ్ల ముంగట మనిషికి ఏదైనా ఆపతొస్తే అయ్యో పాపమనే మనుషులే కరువైపోయినరుల్లా. టక్కరయ్యి ఆడ మనిషి వాడుంటే ఫోటోలు వీడియోలు తీస్తుర్రు తప్ప పాపమని దగ్గర పోయి దవాఖానకు తీసుకుపోయే ప్రయత్నం అయితే చేస్తలేరు. కానీ గీడో కాడ ఓ కోతికి కరెంటు షాక్ కొడితే దాన్ని కాపాడిన మనిషికి అవి thanks చెప్పేటందుకు ఎట్లా ఆరాట పడ్డాయో చూస్తే మనసు సివుక్కుమంటది.
హనుమకొండ కాడ ఇచ్చంత్రాల ముచ్చటైంది. హాయిగా శంగు శంగున ఎగురుతున్న కోతికి కరెంటు షాకు తగిలి కింద పడ్డది. అట్లకెళ్ళి పోయేటోళ్ళంతా దాని జీవి పోయింది అనుకున్నారు. ఇక దాని ఎంటున్న కోతులు కూడా దాని ప్రాణం పోయిందని అనుకున్నాయి. ఇక ఆడ రోడ్డు మీద పడున్న కోతిని ఎత్తుకపోయేటందుకు తోటి కోతులు మస్తు దండ్లాడినాయి. ఇక అదే టైంలో దేవునోలే వచ్చిండు ఫోటోగ్రాఫరు జాటోతు వెంకన్న అనే ఈ అన్న. కోతులు పడుతున్న ఆరాటాన్ని చూసి కోతుల దగ్గరికి పోయిండు. అవేమో వాటికి కీడి చేస్తందుకే వచ్చిండు అనుకొని ఆయన మీదకి బెదిరియే చూసినాయి. ఇక కట్టె పట్టుకొచ్చి వాటిని అదిలిచ్చి కింద పడ్డ కోతిని పట్టుకొని జల్దిగా పశుల దవాఖాన కురికిండు. ఇక ఆడ డాక్టర్లు ట్రీట్మెంట్ చేసి ఆ వానరానికి మళ్ళా ప్రాణం పోసిరు. ట్రీట్మెంట్ చేపించినాక దవాఖాన నుంచి తీసుకొచ్చి ఆ కోతిని అదే ఏరియాలో ఇడిచిపెట్టిండు. ఇక తోటి కోతి ప్రాణాలు కాపాడిన ఫోటోగ్రాఫర్ ఎంకన్నకు ఎట్లయినా కృతజ్ఞతలు చెప్పాలని ఆ మూగ జీవాలు వాటి మూగ భాషల తండ్లాడిన తీరు చూస్తుంటే మనసులా కలుక్కుమంటున్నది ఎవరికైనా. ఇక ఆ గల్లీలున్న కోతులన్నీ ఆయనను చుట్టుముట్టి కృతజ్ఞత చెప్పేందుకు మస్తు ఆరాటపడ్డాయి. నిన్నీయలా చేసిన మేలు మర్చిపోయే మనుషులు ఉన్నారు కానీ మూగ జీవాలకి ఇంకా మనుషులకు ఉండే రోగం అంటుకోలేదు కాబట్టి అవి అట్లా గుర్తుపెట్టుకున్నాయి కాదా?
గివుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదివరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండుండ్రి TV9. నమస్తే.